మంచిది బ్రహ్మణ్య గారు.
సో ఇకపోతే digital book, so digital book రాస్తా ఉన్నారు వైసీపీ నాయకులు. అధికారులను కూడా సప్త సముద్రాలు దాటిన వారిని తీసుకొని వచ్చి చట్టపరంగా వారిని శిక్షిస్తామని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఇప్పుడు ఆయన చెప్పిన దానికి మరి సో ఆ మాటల్ని కట్టుబడి ఉంటూ వారు ఒక డిజిటల్ బుక్ని ఏర్పాటు చేశారు. అంటే గ్రామాల వారీగా, వార్డుల వారీగా, నియోజకవర్గాల వారీగా సమస్యలు, వైకాపా నాయకుల్ని ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పెడుతున్నటువంటి కూటమి నాయకుల పేర్లు లేకపోతే అధికారుల పేర్లు ఆ డిజిటల్ బుక్లో ఎంటర్ చేయబోతున్నారు. బహుశా మరి ఆ పులివెందుల సంబంధించి ఆ ప్రాంతం సంబంధించి ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి మరి వారు మీ పేరు కూడా ఎంటర్ చేసి ఉండొచ్చేమో రాంగోపాల్ రెడ్డి గారు.
లక్షణంగా లక్షణంగా ఎంటర్ చేసుకోమనండి, చేసుకుంటే భయపడేవాడు ఎవడు లేడు, వచ్చే నష్టం లేదు. కానీ మీరు విచిత్రం ఏంటంటే డిజిటల్ బుక్ లో మొట్టమొదటి ఫిర్యాదు వచ్చింది వైకాపా నాయకులు నాయకురాలు విడదల రజనీ గారు చేసిన అరాచకం పైనే బాధిత ప్రజానీకం ఆమె పైన మొట్టమొదటి ఫిర్యాదు చేసినట్టు మనం వార్తలుగానే చూసాం. డిజిటల్ బుక్ లో ఎవరైనా చేసేయచ్చు. ఎక్కువగా వై వైకాపాకు లేకుంటే జగన్మోహన్ రెడ్డి బాధితులు, లేకుంటే ఆ పార్టీ నాయకుల బాధితులు, ఆ ప్రభుత్వ బాధితులు ఉన్నారు కాబట్టి ఆ డిజిటల్ బుక్ అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి మెజారిటీ ఫిర్యాదులన్నీ కూడా వైకాపా నాయకులపైనే వచ్చే అవకాశం ఉంది. మీరు రెడ్ బుక్ అంటారు, మేము రెడ్ బుక్ అనేది మేమేమి ప్రజలకు అందుబాటులోనో ఇంకోటి ఇంకోటి పెట్టలే. మేము ఆ రోజు అది చెప్పింది ఎవరైతే ప్రజాకంటకులుగా ఉన్నారో, ఎవరైతే ప్రజలను హింసిస్తున్నారో, ఎవరైతే ప్ర ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారో, ఎవరైతే మా కార్యకర్తలను వేధిస్తున్నారో, హింసిస్తున్నారో అలాంటి వారి పేర్లను మేము గుర్తు పెట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది పుస్తకంలో రాసి.
ఓకే,
డిజిటల్ బుక్ కు రెడ్ బుక్ కు చాలా తేడా ఉంది.
ఏం తేడా ఉంది డిజిటల్ బుక్కి రెడ్ బుక్కి ఎమ్మెల్సీ గారు?
డిజిటల్ బుక్ లో ఓపెన్ గా పెట్టేశారు ఎవరైనా ఫిర్యాదు చేయండి అని. ఎక్కువ ఫిర్యాదులు ఎవరి మీద వస్తాయి? మొట్టమొదటి ఫిర్యాదు రజనీ గారి మీద వచ్చింది అనేది మనం వింటున్నాం ప్రసార మాధ్యమాల ద్వారా. అది ఆన్లైన్ లో ఎవరైనా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఎక్కువ ఫిర్యాదులు ఎవరి మీద వస్తాయి? వాళ్ళ మీదనే వస్తాయి. మేము ఆ రోజు చెప్పింది ఎవరైతే మా పార్టీ కార్యకర్తలను వేధించారో, హింసించారో అలాంటి అధికారుల పేర్లు మేము రాసుకుంటామని చెప్పి చెప్పి అని ఆ రోజు చెప్పడం జరిగింది లోకేష్ బాబు గారు. ఎవరైతే పోలీస్ అధికారులు అనేక రకాలుగా మా పాదయాత్ర సందర్భంగా లోకేష్ బాబు గారిని కానీ లేకుంటే మా కార్యకర్తలను కానీ మమ్మల్ని కానీ ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ మేము గుర్తుంచుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మేరకు వచ్చిన మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారి మీద ఏదైతే అధికారి మీద ఫిర్యాదులు అందాయో ఆ అధికారికి సంబంధించిన అన్నిటిని కూడా సమగ్ర దర్యాప్తు చేసి ఆ మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు డిజిటల్ బుక్ డిజిటల్ బుక్ పెట్టుకు చేసుకోమని చెప్పండి, వచ్చే నష్టం ఏముంది? ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీలో ఏమైనా నిర్ణయాలు తీసుకోవచ్చు, డిజిటల్ బుక్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒకటి పెద్ద వెబ్సైట్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇంకోటి ఏదైనా పెట్టుకోవచ్చు, తప్పేముంది, వాళ్ళ ఇష్టం అది. దాంట్లో మేము మేము మాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు, పెట్టుకోమని చెప్పండి.
అంటే ఇప్పుడు పెట్టుకుంటే రేపొద్దున వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ బుక్లు ఎవరెవరి పేర్లు నమోదు అంటే వారందరి మీద కూడా మరి కక్ష సాధింపు చర్యలు ఉంటాయా, మరి లేకపోతే చట్ట ప్రకారం చర్యలు ఉంటాయా?
No issue
సో కాస్త ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది.
సార్ అధికార ఇవన్నీ ఎప్పుడో మరో మూడున్నర సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల ఫలితాలను ఆధారంగా మాట్లాడుకోవాల్సిన ప్రశ్నలు. ఇది టూ అర్లీ డిస్కషన్. ఇది ఇంత ఇంత ఎప్పుడో ఆలు లేదు చూలు లేదు, మా కొడుకు పేరు సోమలింగడు అన్నట్టుంది. ఎప్పుడో మూడున్నర సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో ఆ రోజు ఎవడు రాదో ఎవడు రాదో ఎవరు తెలియదు. ఆ రోజు ఆ రోజు నిజంగా మేమైతే మరో ఇరవై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూడా అధికారంలో ఉంటుందనేది మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం.
ఓ
నిజంగా దైవ నిర్ణయము, ప్రజాభిష్టం ఆ విధంగా అంటే ఫేస్ చేసేదానికి అన్ని దానిలకు రెడీగా ఉంటాం మేము. అనేక మాకేం అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. ఖచ్చితంగా అన్ని దానిలకు అధికారాన్ని అధికారంలో ఉండగలము, ప్రతిపక్షంలో కూడా ఆ అరాచకాలను కూడా అన్ని మేము ఫేస్ చేసి స్థాయిలో ఉన్నాం. కాబట్టి వాళ్ళు నిజంగా అధికారం లేకొచ్చి ఆ పైనుండే దేవుడు కిందుండే ప్రజలు అందరూ కూడా నిజంగా పార్టీని ఆదరించి నిజంగా అధికారం వచ్చి వాళ్ళు నిజంగా అరాచకాలు చేస్తాం, మేము ప్రతీకారం తీర్చుకుని తీర్చుకోమని చెప్పండి, నో ప్రాబ్లం. దానికేం భయపడేవాడు ఎవడు లేడు, దానికి దానికి వెన్ను చూపి పారిపోయేవాడు ఎవడు కానీ లేడు తెలుగుదేశం పార్టీలో.
సో అయితే డిజిటల్ బుక్ మరి రోజు రోజుకి ఎక్కువ ఫిర్యాదులతోటి నిండిపోబోతా ఉంది. అయితే
వాళ్ళ నాయకుల పైన వచ్చే ఫిర్యాదులు ఎక్కువ. మమ్మల్ని ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాడి కిందేసి మమ్మల్ని వదిలేసి వాళ్ళందరూ కూడా విలాసవంత నగరాలు చేరుకుని విలాసవంతమైన జీవితం అనుభవిస్తా ఉన్నారు. కార్యకర్తలందరినీ గాదిలకు వదిలేశారు. అని ఆ పార్టీ నాయకులు మమ్మల్ని పట్టించుకుంటే దిక్కు మొక్కు లేదని చెప్పి ఆ పార్టీ నాయకుల మీద ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి డిజిటల్ బుక్ లో. మీరు కావాలంటే ఎవరైనా వైఎస్ఆర్సీపీ నాయకులు మీకు ఆ సోర్స్ ఉంటే ఆ ఏదో డిజిటల్ బుక్ ఓపెన్ చేసి చూసుకోండి. ప్రారంభించినప్పటి నుంచి ఎన్ని ఫిర్యాదులు ఇప్పటికి అందా, ఎవరి మీద అందా అనేది మీరు అది పుస్తకం ముందు పెట్టుకొని మనం డిస్కస్ చేస్తే అన్ని వాస్తవాలు బయటకు వస్తాయి. బ్రహ్మనాయుడు గారు
సరే, అయితే పులివెందుల నుంచి కూడా డిజిటల్ బుక్లో ఫిర్యాదులు నమోదవుతున్నాయా?
కావచ్చు కదా, కాదండి నేను చెప్పే డిజిటల్ బుక్ నా దగ్గర ఉంటే తెలుస్తుంది అవుతాయా లేదనేది.
ఓకే, అంటే అంటే మీరు అన్నారు కదా వాళ్ళ పార్టీ ఆ పార్టీ నాయకులు పార్టీని వదిలేసి వారు స్థానికంగా అందుబాటులో కూడా ఉండలేదు, ఆ ఫిర్యాదులు ఎక్కువ వస్తున్నాయని.
నా దగ్గర ఏమి లేకుండా నేను
అలాంటప్పుడు మరి పులివెందుల్లో ఆ పరిస్థితి ఉంటుంది కదా.
ఉండొచ్చునేమో, వాళ్ళకి అందుబాటులో లేకుంటే కార్యకర్తలు ఫిర్యాదు చేసుకుంటారు.
ఓకే, అంటే ఆ ఫిర్యాదులన్నీ
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అందుబాటులో లేరు కాబట్టి ఫిర్యాదు చేయొచ్చునేమో, తెలియదు కదా అది.
సో అవన్నీ వాళ్ళ పార్టీ వాళ్ళ మీదే వస్తాయి ఫిర్యాదులు, కానీ మీ పార్టీ మీద రావట్లా.
మనం అవన్నీ అవి వా సార్ రావచ్చు, రావని మేము ఎందుకు చెప్తాము? రావచ్చు, మా మీద కానీ చేయొచ్చు. వాళ్ళ ఎక్కడన్నా ఏమన్నా మా వల్ల ఏదన్నా ఇబ్బంది జరిగింటేనో లేకుంటే బాధ చేయొచ్చునేమో. వాళ్ళ దృష్టిలో బాధ, మా దృష్టిలో న్యాయం ఉంటుంది అది.
సో డిజిటల్ బుక్ అనే ఎపిసోడ్ తెర మీదకి వచ్చిన తర్వాత కూటమి నాయకులు ఒక ఎంత ఏమైనా కాస్త భయాందోళన ఏమైనా ఉందా? అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే
దేనికి సార్ భయము? ఇట్లాంటి దుర్మార్గులను అరాచకవాదులను చాలా మందిని చూసింది తెలుగుదేశం పార్టీ.
అంటే రెడ్ ఓకే
రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు కంటే భయంకరమైన పరిస్థితి మాకేం రాదు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది కంటే దుర్భర దుర్భరమైన జీవితాన్ని అనుభవించాం మేమంతా. బయటి కాళ్ళు కదపాలంటే కూడా ఇబ్బంది గడ ఇబ్బంది పడే పరిస్థితి ఆ రోజు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలం కానీ చూసాం. ఏమైతుంది నాకు అర్థం కాదు. ఏ ఏం చేస్తారు అంట. ఇది ప్రజాస్వామిక దేశం.
అంటే ఇప్పుడు ఇప్పుడు రెడ్ బుక్ తోటి ఏం చేస్తున్నారో డిజిటల్ బుక్ తోటి అదే చేస్తూ ఉంటారు.
ఏం చేయలేదు, మేము మేమేం చేయలేదు కదా, మేమేం అరాచకం చేస్తాం, మేమేం చేయడం లేదు కదా. ఏం చేస్తున్నాం? వాళ్ళు వాళ్ళ ఊహ అదంతా. డిజిటల్ బుక్ ద్వారా మేమేం చేస్తామని చెప్పి ఏం చేసేదానికి ఇదేం నియంత్రణ పాలన కాదు కదా బ్రహ్మనాయుడు గారు. ప్రజాస్వామ్యం ఉంది, కోర్టులు ఉన్నాయి, రకరకాల ఫోరమ్స్ ఉన్నాయి. ఈ ఫోరంలో న్యాయం జరగకపోతే ఇంకో ఫోరం పోతారు, ఆ ఫోరంలో జరగకపోతే ఇంకో ఫోరం పోతారు. దీంట్లో రకరకాల వ్యవస్థలు ఉన్నాయి భారతదేశంలో. మనం నియంత్రణమో లేకుంటే కనుక రాజులమో కాదు కదా, ఒక కత్తి దానికి.
Right
కాబట్టి ఇవన్నీ అన్ని ఫేస్ చేసేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కానీ సిద్ధంగానే ఉంటుంది. మేము దాని గురించి ఆలో ఆలోచించి ఒక జీరో జీరో పాయింట్ వన్ శాతం కూడా మేము ఆలోచించాం దాన్ని. కాబట్టి వాళ్ళ రాజకీయ కార్యక్రమాలు వాళ్ళవి, మా రాజకీయ కార్యక్రమాలు వాళ్ళవి. దీని గురించి పెద్ద మనం చర్చించాలి అన్నంత అవసరం కూడా లేదు.
రైట్ వన్ బై వన్ మాట్లాడదాం సార్. మనతోటి కాకుమాను రాజశేఖర్ గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్. కాకుమాను గారు, గుడ్ ఈవినింగ్ సార్.